మా ఊరి దేవుడు అందాల రాముడు మా తల్లి.
ఆగండి ఆగండి, ఇదే మా గ్రామం మొలకలపూండ్ల గ్రామం. మా గ్రామంలో రామాలయ నిర్మాణం అనేది 40 సంవత్సరాల కళ. ఈ కళను నెరవేర్చిన మహానుభావులు సైదాపురం గ్రామస్తులైనటువంటి బండి వెంకటేశ్వర రెడ్డి, సుజాతారెడ్డి దంపతులు వాళ్ళ నాన్నగారైనటువంటి బండి శేషారెడ్డి గారి జ్ఞాపకార్థంగా నిర్మించడం జరిగింది. ఈ ఆలయ నిర్మాణానికి సహాయపడిన గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, పిల్లలు అందరికీ ఆ శ్రీరాముని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మా ఆలయ నిర్మాణం జరిగిన విశేషాలను వీక్షిద్దాం రండి.
చుక్క చుక్కల లేడి ram భజన, సూది కన్నుల లేడి ram భజన. చుక్క చుక్కల లేడి ram భజన, అవునా? సూది కన్నుల లేడి ram భజన. రామయ్య నలు పంట, సీతమ్మ తెలుపంట, పరువాల ఈ పంట ప్రజల కన్నుల పంట. ఆహా సీతమ్మదే వైభోగము, అర్రర్రర్రే. ఆహా ఆహా. చైత్రమాస కోకిలమ్మ పూల మేళ మెట్టెనంట, నింగి వంగి నేల పొంగి జంట తాళమేసెనంట.
భక్త వరద నిన్ను కనది కానుపు rama.
కారుణ్యాలయ భక్త వరద నిన్ను కన్నది కానుపు rama.
కారుణ్యాలయ భక్త వరద నిన్ను కనది కానుపు rama.
మా ఇంటికి పోయా కర్పూరం అడిగెత్తుకురా.
కారుణ్యాలయ భక్త వరద నిన్ను కన్నది కానుపు rama.
ఏ తీరుగా నన్ను దయచూసెదవో వినవంశోత్తమ rama.
ఏ తీరుగా నన్ను దయ చూచెదవాయన వంశోత్తమ rama.
ఏ తీరుగా మము దయచూసెదవో వినవంశోత్తమ rama.
ఏ తీరుగా నన్ను దయ చూచెదవాయన వంశోత్తమ rama.
మాతరమా భవ సాగర నేదను నలన rama.
ఏయ్ పక్క పంట మీరా.
నాతరమా భవసాగర మీదను నరుదలే rama.
శ్రీ రఘునందన సీతారమణ శిత జన పోషక rama.
శ్రీ రఘునందన సీతారమణ సీత జన పోషక rama.
శ్రీ రఘునందన సీతారమణ శిత జన పోషక rama.
5 మంది అటు పోయా. ఓ నువ్వు కూడా పోయిరా పో, ఇద్దరు అందరూ ఓ నేనే ఉన్నాయినా
రఘునందన సీతా.
తీస్తా ఉన్నా. జాగ్రత్తగా కనిపిస్తుంది.
దేవుడి గుడిలో ఆరతి తిప్పు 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 తిప్పు, దేవుడి గుడిలో ఆరతి తిప్పు, దొరుకును దోసెడు వడపప్పు.
తీయాల్సిందే, నిలబడ.
విరుపానకం వెలుగుల తిప్పు.
రామచరిత హరికథగా చెప్పు. ఎదిర లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందు చేత, విన్నాను మారీచ కూత, వాడు లంకేశుడి మాయదూత, లేడల్లే వచ్చాడు ఘాత, వాణ్ణి బాణానికేస్తాను మేత. ఏదిర లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందు చేత, ఎదిరా లక్ష్మణ సీత పర్ణశాలలో లేదెందు చేత, నే నాటత నే పాటత నే నాటత.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా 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 జై శ్రీరామ్, గోవిందా.
నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా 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 జై శ్రీరామ్, గోవిందా.
జై శ్రీరామ్.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారారా.
అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారా.
శరణము శరణమయ్యప్ప. స్వామియే శరణము శరణమయ్యప్ప. స్వామియే శరణము శరణమయ్యప్ప. స్వామియే శరణము శరణమయ్యప్ప. కౌసల్య సుప్రజా రామచంద్ర. కౌసల్య సుప్రజా రామచంద్ర. సీతా మనోహర రవికులేశ. సీతా మనోహర రవికులేశ. జై శ్రీమద్రమారమణ గోవింద.